పిల్లలు, నా పేరు స్వప్న టీచర్. నేను తెలుగులో బోధిస్తాను. ఈరోజు మన పాఠం చెప్పుకోబోయేది snehabandham. స్నేహం అంటే మనకందరికీ తెలిసిందే కదా. స్నేహం అంటే మిత్రత్వం అంటారు, మనం అందరం చెప్పుకునేది ఫ్రెండ్షిప్ అంటారు. అదేవిధంగా ఇక్కడ ఒక అమ్మ చూడండి, ఈ ముగ్గురు స్నేహితులు కూడా కొట్టుకుంటుంటే డబ్బుల గురించి, లేదు నాన్న అట్లా ఉండొద్దు, అందరు కలిసిమెలిసి ఉండాలని తను చెప్తుంది అనమాట. అయితే మనం ఇప్పుడు చెప్పుకోబోయే లెసన్లో స్నేహబంధంలో నలుగురు క్యారెక్టర్స్ ఉంటారనమాట. ఎంతమంది? నలుగురు క్యారెక్టర్స్. అయితే వాళ్ళ పేర్లు ఏం పేరు అంటే లఘుపతనకం, హిరణ్యకం, మందరకం. ఇంకొక క్యారెక్టర్ అన్నా కదా, కానీ మూడే పేర్లు చెప్పినా కదా, ఇంకో క్యారెక్టర్ మళ్ళీ వస్తుంది అనమాట. అయితే ఈ లఘుపతనకం, హిరణ్యకం, మందరకం అనేవి మనలాగా మనుషులు కాదు, వాళ్ళు అనిమల్స్ అన్నమాట, జంతువులు. అంటే కాకి, ఎలుక, తాబేలు, ఈ మూడింటి పేరు అలా లఘుపతనకం, హిరణ్యకం, మందరకం. ఇవి మూడు కలిసిమెలిసి ఉండేవి. కాకి పేరు ఏం పేరు అంటే లఘుపతనకం, ఎలుక పేరు ఏం పేరు అంటే హిరణ్యకం, తాబేలు పేరు మందరకం. అయితే మూడు మంచిగా కలిసిమెలిసి హాయిగా ఉండేవి. ఒకరోజు ఏం జరిగిందంటే వాళ్ళ దగ్గరికి జింక భయపడుతూ పరిగెత్తుతూ ఆ వాళ్ళ దగ్గరకు వచ్చిందనమాట. ఆ జింక ఎవరు అసలు, ఎందుకు వచ్చింది వీళ్ళకి అర్థమవుతలేదు. ఎందుకైనా మంచిదని తాబేలు ఏం చేసిందంటే మడుగులోకి జారిపోయింది. ఎలుక ఏం చేసింది, దాని హోల్ ఉంటుంది కదా రంధ్రం, కలుగులోకి దూరిపోయింది. కాకి ఏం చేసింది, చెట్టు మీదకి ఎగిరింది. ఒక కొమ్మ మీద వాళ్ళ చుట్టూరా చూస్తుంది. ఎవరు చూస్తున్నారు? కాకి చూస్తూ, ఏ ఏం భయపడాల్సిన అవసరం లేదు, జింక ఒకతే వచ్చింది, ఎంబడి ఎవరు ఏం రాలేదు, నడు నడు అందరు బయటకు అని అన్నారు. వచ్చేసారు, అందరు బయటకు వచ్చారు. వచ్చి ఎవరు నువ్వు, ఎందుకు అట్లా వచ్చినావు, ఏమైంది, భయపడుతున్నావు ఎందుకు అని అడుగుతున్నారు అనమాట. అని ఎవరు అడిగారంటే తాబేలు జింకని అడిగింది. అప్పుడు అది రొప్పుతూనే ఉంది. రొప్పుతూనే అంటే అని ఇట్లా అంటారు కదా, అట్లా అది ఇంకా దమ్ తీస్తూనే ఉందన్నమాట. జింక మెల్లగా గొంతు సవరించుకు, నేను చిత్రాంగుణ్ణి అన్నది. ఏం పేరు అన్నది? చిత్రాంగుడు. అంటే ఇప్పుడు మనకు జింక పేరు ఏం పేరు? చిత్రాంగుడు. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మందరకం.
జింక పేరు చిత్రాంగుడు అనమాట. ఒక వేటగాడు నన్ను తరుముకుంటూ రాగా నేను భయపడి ఇటువైపు వచ్చాను, దారి తప్పాను. మీరిక్కడ దేవుళ్ళ కనిపించారు, మీరే నన్ను కాపాడాలి. మీతో కలిసి ఇక్కడే ఉంటాను. మీ స్నేహం నాకు కావాలి, కాదనకండి అని వేడుకుంది. ఎవరు వేడుకున్నారు? జింక. జింక అలా అనేసరికి తాబేలు ఏమన్నదంటే, చిత్రాంగ భయపడకు, ఇప్పటి వరకు మేము ముగ్గురమే కదా, ఇప్పుడు నువ్వు కూడా ఉన్నావు మాతో పాటు, మంచిగా మనం ఫ్రెండ్షిప్ లెక్క హాయిగా కలిసిమెలిసి మంచిగా ఉందాం. ఇంకో పక్కనే ఉన్న పొద ఉందనుకో, ఫుల్ మొత్తం నీదే అనేసుకో, ఎంత కావాలంటే అంత తిను, నీకు కావాల్సినంత. తర్వాత ఇక పక్కనే నీళ్ళ మడుగుంది, మంచిగా అక్కడ తినొచ్చు, ఇక్కడ నీళ్ళు తాగొచ్చు, మనకి ఏ లోటు లేదు, హాయిగా ఉందాం అని ఎవరన్నారు? తాబేలు అన్నది. అప్పుడు ఎలుక ఇంకా కాకి కూడా అవునవును మనం అట్లాగే ఉందాం అని అన్నారు. ఇక చిత్రాంగుడు వాళ్ళ నలుగురు కూడా మంచిగా సంతోషంగా ఉంటున్నారు. ఒకసారి ఏమైందంటే సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవుతుంటే తాబేలు, కాకి, ఎలుక ఒక చోటికి చేరినాయి. కానీ జింక ఇంకా రాలే. అయ్యో జింక ఎందుకు రాలేదు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అప్పుడు ఏం చేయాలో తెలియలేదు. సరే చీకటి ముసురుతుంది, తాబేలు గబగబా పాకి వెళ్ళలేదు కాబట్టి చిత్రాంగుని ఎలా పోయి వెతకాలో ఎలుకకు అర్థమవుతలేదు. కాకి మనసులో తలుక్కుని ఒక ఉపాయం వేసింది, మెరిసింది అనమాట. అప్పుడు అదేం చేసింది, గాలిలో పైకి ఎగిరింది. చూస్తుంది ఎక్కడుంది ఎక్కడుంది నా ఫ్రెండ్ ఎక్కడుంది ఎక్కడుంది అని చూస్తుంది. అలా చూస్తుంటే చూస్తుంటే ఒక చోట దాని చూపు వాళ్ళు హఠాత్తుగా అదేం చేసింది, కిందికి దిగింది. అక్కడ జింకను చూసింది. పాపం తెలుసా, జింక వలలో చిక్కుకుంది. అయ్యో అది బయటికి రాలేకపోతుంది. అయ్యయ్యో ఎంత ప్రమాదం జరిగింది చిత్రంగా, నువ్వు ఇట్లా అయిపోతావని నేను అనుకోలేదు, ఎట్లాగైనా సరే మనం ఇక్కడ నుంచి భయపడాలి అని ఎవరన్నారు? కాకన్నారు. వెంటనే జింక ఏం చేసింది తెలుసా, ఎలుక ఇక్కడికి వచ్చి నా వలని కొరికేసింది అనుకో, నేను బయటకు వచ్చేసేస్తా అని అన్నది. ఎవరన్నారు? చిత్రాంగుడైన జింక అన్నది. అవును, వేటగాడు రాకముందే ఎలుకను పోయి తీసుకొని వద్దాం. సరే సరే నేను పోయి ఎలుకను తీసుకొని వస్తా అని కాకి మళ్ళీ ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి ఎలుకను తీసుకురావడానికని పోయిందనమాట. అప్పుడు ఎలుకను తీసుకురావడానికని పోయి ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఎలుకని తీసుకురావడానికి అని పోయింది. ఆ వేటగాడు వలలో చిక్కుకుండు కదా. అవును, వేటగాడు రాకముందే ఎలుకని తీసుకురావాలి, నువ్వు బయటపడాలి. సరే సరే, నేను ఇప్పుడు పోయి ఎలుకనేస్తాను తీసుకుపోతా అని ఎగిరిపోయింది. అప్పుడు చిత్రాంగుడు ఎక్కువ సేపు ఆలోచించకుండా, ఎదురు చూసే అవకాశం లేకుండా తొందరగా తీసుకొని వచ్చేసింది అనమాట. హిరణ్యకం గబుక్కున కిందికి దూకి వల తాళ్ళు కొరికేసింది. ఇగో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, వల తాళ్ళు కొరికేసేసింది. ఇంకా జింక బయటపడ్డది. ముగ్గురు స్నేహితులు సంతోషంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఇంత పెద్ద ఆపదలా నువ్వెందుకు చిక్కుకున్నావు చెప్పు, జాగ్రత్తగా ఉండాలి కదా అని ఎలుక తిడుతుంది జింక. తిడుతుంటే జింక ఏమన్నదంటే, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కప్పుడు అపాయం తప్పదు మిత్రమా. ఇగో చిన్న ఉన్నప్పుడు నేను కూడా మస్తు అపాయాలను ఎదుర్కొన్నా. నాకు ఆరు నెలల ఏజ్ ఉన్నప్పుడు ఏమైందంటే, ఒక వేటగాడు నన్ను తన వలలో మొత్తం చిక్కుకునేటట్టు చేసిండు అనమాట. అయితే ఆయన ఏం చేసిండు, నన్ను ఒక రాజకుమారుడికి ఇచ్చిండు. రాజకుమారుడు ఏం చేసిండు, మంచిగా నన్ను పెంచుకోసాగిండు. అయితే ఆయన ఎక్కడంటే అక్కడ మొత్తం తన అంతఃపురం మొత్తం నన్ను తిరగనిచ్చేటోడు. నేను కూడా అట్లా మంచిగా ఇక్కడ అక్కడ అంతఃపుర స్త్రీలు మొత్తం తిరిగేదాన్ని అనమాట. అయితే ఒకసారి ఏమైందంటే, నన్ను వాళ్ళ రాజకుమారుడు వాళ్ళ పడకింటి దగ్గర నన్ను కట్టేసిండు. ఆ రోజు ఉరుమురు మెరుపులతోని చాలా వాన వస్తుంది. నాకు మస్తు భయమైంది. అయ్యో ఇంత వాన కురుస్తుంది, నేను ఎట్లా ఎట్లా బయటపడాలి అని ఆ మాట్లాడాల్సిన మాటలు ఎట్లా అన్నానంటే మానవ భాషలో అన్నా, అంటే మీరు మాట్లాడుకునే భాషలో అన్నా. ఆ మాటలు విన్న రాజకుమారుడు చాలా ఆశ్చర్యపోయాడు. అయ్యయ్యో దీనికి మానవ భాష వచ్చి ఈ జింకకు అని అక్కడ ఉన్న పెద్దవాళ్ళకందరికీ చెప్పిండు. చెప్పేసరికి వాళ్ళు ఏమన్నారంటే, వద్దు ఇలాంటి జింకలు మన దగ్గర ఉంచుకోవద్దు, వెళ్ళి అడవిలో వదిలేసే అని అన్నారు. అప్పుడు నేను అడవిలో వచ్చేసినాను. అడవిలో వచ్చేసిన తర్వాత మళ్ళీ వేటగాడు నన్ను తరుముకుంటూ వచ్చేసరికి ఇక్కడ మీ దగ్గరకు వచ్చి నిలబడ్డా. ఇప్పుడు గుర్తుపట్టారు కదా మీరు ఇక్కడ. ఇక తర్వాత కథ అంతా మీకు తెలిసిందే. ఇలా చిత్రాంగుడు హిరణ్యకం లఘుపతనకం మాట్లాడుకుంటూ మెల్లగా పోతుంటే తాబేలు వచ్చింది. ఎవరు వచ్చిర్రు? తాబేలు. తాబేలు పేరేం పేరు? మందరకం వచ్చింది. వచ్చేసరికి కోపం వచ్చేసింది కాకికి. ఎందుకు వచ్చినావు నువ్వు, ఏం కొంప మునిగిపోయిందని?
మేమంటే ఎవరైనా వస్తే తొందరగా పారిపోగలుగుతాం, నువ్వు మెల్లగా నడుస్తావు, పారిపోలేవు, ఎందుకు వచ్చినావు నువ్వు అని ఎలుక తిట్టింది. ఎవరిని తిట్టింది? తాబేల్ని. తాబేలు పేరు ఏం పేరు మీకు తెలుసు కదా, మందరకం. అప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడుతుండగానే నిజంగానే అక్కడికి వేటగాడు వచ్చాడు. వేటగాడు రాగానే ఎలుక నిజంగానే కలుగులోకి దూరిపోయింది, జింకనేమో దాక్కుంది, తాబేలు మాత్రం భయంతో అక్కడనే ఉండిపోయింది. వేటగాడు ఏం చేసిండు, దగ్గరకు వచ్చిండు, తాబేలును మంచిగా తన వాళ్ళ తన బాణం ఉంటుంది కదా, ఆ బాణాన్ని కట్టుకున్నాడు, పోయి. అయ్యయ్యో, ఇప్పటిదాకానే జింకను కాపాడి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎవరు చిక్కుకున్నారు? తాబేలు చిక్కుకుంది. చెప్తూనే ఉన్నా ఈయనకపాయ అని ఎవరు అంటున్నారు? ఎలుక. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఒక ప్లాన్ చేశారు. జింకని చచ్చిపోయిన దాని లెక్క అక్కడ పడి ఉండమని చెప్పారు. అయితే జింక కంటి పైన తాబేలు పొడుచుకొని తింటున్న దాని లెక్క యాక్టింగ్ చేయమని చెప్పారు. అట్లనే చేశారు. జింక అలాగే పడుకుంది. అది చూసిన వేటగాడు ఏమనుకున్నాడు, ఏ తాబేలు ఏముంది అంత పెద్ద జింక దొరికిందని తాబేల్ని కింద పెట్టింది. తాబేల్ని కింద పెట్టగానే మెల్లగా అక్కడికి ఎవరు వచ్చిరంటే ఎలుకొచ్చింది. తాబేల్ని ఆ వల నుంచి తీసేసి కాపాడింది. ఇక్కడ వేటగాడు వస్తున్నాడని తెలుసుకున్న ఈ జింక ఇంకా కాకి తుర్రుమని అక్కడి నుంచి పారిపోయారు. మళ్ళీ స్నేహితులందరూ హాయిగా నలుగురు అడవిలో ఉండసాగారు. ఇది నాన్న snehabandham. స్నేహితులంటే ఇలా కలిసిమెలిసి కష్టాలలో ఆదుకునేవారే నిజమైన స్నేహితులు.